వస్తున్నాయ్ వస్తున్నాయ్ జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయ్. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేతకాకపోతే పాతుకుపో, అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఈ మాటలు సాహిత్యం గురించి తెలియని వారికి కూడా సుపరిచితమే. ఈ కవిత వింటే చాలు రోమాలు లెక్కపడుచుకోవాల్సిందే. తన రచనలతో తెలుగునాట చిరస్మరణీయమైన శ్రీశ్రీ జయంతి నేడు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. అక్షరాలు కావవి అస్త్రాలు. మాటలతో చెప్పలేని భావాలను కలంతో చెప్పటం ఆయనకు అలవాటు. తన కలం నుంచి జాలువారిన అక్షరాలెన్నో ఎంతో మంది గుండెల్లో నిలిచిపోయాయి. మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచిందంటూ ప్రపంచాన్నే తన వైపు తిప్పుకొని తన గీతాలు కవితల ద్వారా ధైర్యాన్ని నింపారు. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతి ఇచ్చా అంటూ సినీ కవిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. శ్రీశ్రీ అంటే శ్రీరంగం శ్రీనివాసరావు. తెలుగు సాహితీ లోకానికి పరిచయం అక్కర్లేని పేరు. మహాకవి పేరు వినగానే గుర్తుకు వచ్చేది మహాప్రస్థానం. ఇది ఈ శతాబ్దంలో వచ్చిన ఏకైక మహాకావ్యమని సాహితీపరులు చెప్తుంటారు. మహాకవి మాత్రమే కాదు, నవయుగ కవితా యుగపురుషుడు శ్రీశ్రీ అని అంటారు. పంతొమ్మిది వందల ముప్పై వరకు తెలుగు సాహిత్యం నన్ను నడిపించింది, ఆ తర్వాత నుంచి నేను నడిపిస్తున్నాను అని అన్న మాటలు శ్రీశ్రీ అంటే ఏంటో వివరిస్తాయి. సంప్రదాయ కవిత్వాన్ని ధిక్కరించిన విప్లవ కవి పంతొమ్మిది వందల పది ఏప్రిల్ ముప్పైన విశాఖపట్నంలో వెంకటరమణయ్య అప్పలకొండ దంపతులకు జన్మించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మద్రాసు యూనివర్సిటీ నుంచి బీఏ పూర్తి చేసిన శ్రీశ్రీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో విశాఖలోని ఏవీఎస్ కాలేజీలో డిమాన్స్ట్రేటర్గా చేరారు. అనంతరం పాత్రికేయ వృత్తిలో అడుగుపెట్టిన ఆయన అనేక పత్రికల్లో పనిచేశారు. చిన్నతనంలోనే రచనలు చేయటం ప్రారంభించిన ఆయన తనకు ఏ కాగితం కనిపించినా లేక సిగరెట్ ప్యాకెట్ అట్ట కనిపించినా దానిపై కవితలు రాసేవారు. అలా తన మొదటి గేయాల పుస్తకాన్ని ఎనిమిదవ ఏట ప్రచురితం చేసిన శ్రీశ్రీ పద్దెనిమిదవ ఏట పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ప్రభవ అనే కావ్య సంపుటిని ప్రచురించారు. అలా పంతొమ్మిది వందల యాభైలో మహాప్రస్థానం అనే కవితా సంకలనాన్ని రచించగా ఈ రచనే శ్రీశ్రీని మహాకవిగా మార్చింది. ఇక శ్రీశ్రీ సాహిత్య తపస్సుకు గుర్తింపుగా ఖడ్గ సృష్టి కావ్యానికి పంతొమ్మిది వందల అరవై ఆరులో సోవియట్ భూమి నెహ్రూ అవార్డు, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో శ్రీ రాజలక్ష్మి ఫౌండేషన్ వారి మొదటి అవార్డు అందుకున్నారు. శ్రీశ్రీ కవిగానే కాకుండా మాటలు పాటల రచయితగాను ప్రసిద్ధే. తెలుగులో డబ్బింగ్ సినిమాలతో పాటలతో సహా కలిపి దాదాపు వెయ్యి పాటలు రాశారు. పంతొమ్మిది వందల యాభైలో వచ్చిన ఆహుతి డబ్బింగ్ చిత్రంలో శ్రీశ్రీ సినీ ప్రస్థానం మొదలైంది. శ్రీశ్రీకి అల్లూరి సీతారామరాజు సినిమాలోని తెలుగు వీర లేవరా పాటతో జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. జాతీయ స్థాయి పురస్కారం అందుకున్న తొలి తెలుగు పాట కూడా అదే. ఇలా తన రచనలతో తెలుగువారి గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయిన శ్రీశ్రీ పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ పదిహేనున తుది శ్వాస విడిచారు. శ్రీశ్రీ భౌతికంగా లేకపోయినా యువతలో రగిలించిన స్ఫూర్తి నేటికి నిలిచి ఉంది. Bureau report, Doordarshan news.